నేను మీ Jaifarm. మనమైతే నిన్న 20వ తారీఖు, జూన్ 20వ తారీఖు అయితే సేల్ పెట్టడం జరిగింది. సో డార్వన్ పప్పీస్ 8 పిల్లలు. సో అది రోజుసరికి 19 జూన్ 19, టైం వచ్చేసరికి 12:13 నిమిషాలు అయింది. సో ఇదైతే ఈ ట్రాన్స్పోర్ట్ అయితే మేల్ పప్పి, డార్వన్ మేల్ పప్పి 8,000. సో చాలా చాలా తక్కువ ప్రైస్ పెట్టాం మనం. అలాగే ఫీమేల్ వచ్చేసరికి 7,000. సో ఇప్పుడు ఇది ఆల్రెడీ మన బ్రదర్ గారు పేరు గణేష్ గారు అండ్ ఊరు వచ్చేసరికి వైజాగ్. ఇప్పుడు పంపుతున్నాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే, సో మనం ఏదైనా సరే క్వాలిటీ ఉంటేనే పెడతాం భయ్యా. మన Jaifarm అకౌంట్లో ఒకసారి వీడియో పోస్ట్ చేస్తామంటే మంచిది ఏదైనా పోస్ట్ చేస్తాను, లేకపోతే పోస్ట్ చేయను. ఎందుకంటే నా మీద నమ్మకంతో తీసుకుంటారు మీరు అందరూ. సో మీరు ఇక్కడికి వచ్చి చూసింది కాదు ఇది, మీరు నా మీద నమ్మకంతో అరే మనోడు మంచిది పంపుతున్నారు అనే నమ్మకంతో తీసుకున్నారు. ఆ నమ్మకాన్ని ఎప్పుడు పోగొట్టుకోను, ఖచ్చితంగా మంచిదే ఇస్తాను, ఓకేనా? సో అండ్ అలాగే మనం కుక్కలు అమ్మం ఎక్కువ. సో పప్పీస్ అయితేనే ఓన్లీ కోళ్ళు అమ్ముతాం. అయితే మా అన్నయ్య ఫామ్లో పుట్టినవి. సో మన దగ్గర పుట్టినవి కాబట్టి అంత తక్కువ రేటు. అండ్ మీ అందరూ విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. 100 ఏనుగుల బలం ఉన్నాడు భీముడు, 100 కష్టాలున్నా చిరునవ్వుతో బ్రతికేవాడే మిడిల్ క్లాసులు. మరి మీరేంటో కామెంట్ చేయండి. అలాగే మన Jaifarm సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.